హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా చిట్టి అయితే చాలా సంతోషపడుతుంది. ఎందుకు సంతోషపడుతుందంటే, ఇగో ఇలా బాపమ్మ వచ్చింది అనమాట. ఇప్పుడే నిద్ర లేచి పోదాం బాపమ్మ దగ్గరికి అని మస్తు సంతోషపడుతుంది. పోతావా మమ్మీ? పోతావా? ఎట్లా సంతోషపడుతుంది చూడు, కనిపిస్తుందా వీడియోలో? పో, ఇగో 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 ఇగో. తప్పించుకపోయింది.
తప్పించుకపోయారా తాంబేలు బుర్రా, తాంబేలు బుర్రా చిట్టి.
గట్లుంటది అనమాట.
చిట్టి.
ఎంత ప్రేమగా చూసుకున్నా ఎవరోళ్ళు వాళ్ళకే అవుతారు అన్నదానికి ఇది ఒకటి అనమాట. నేను ఎంతో మంచిగా ప్రేమగా చూసుకున్నా వాళ్ళ పాపం రాగానే వెళ్ళిపోయింది. గట్లుంటది.
చాయ్ కట్ల పొయ్యి మీద పెట్టిన కక్క.
మంచి టేస్ట్ ఉంటుంది.